Hi viewers, ఇది మనందరికీ చాలా అవసరమయ్యే టిప్ లాంటిది. ఎందుకంటే నా ఫోన్ వేడి వస్తుంది, నాది OnePlus 11. So ఇంత కాస్ట్లీ ఫోన్ అయినా సరే వేడి రావటం ఏంటబ్బా అని నా ఫీలింగ్ నాకు. దీనికన్నా కాస్ట్లీ ఫోన్లే వేడి వస్తాయా బాబు, ఏం పర్లేదు సమ్మర్లో నువ్వు ఇదిగో ఈ టిప్స్ ఫాలో అని చెప్పేసి మా టెక్నికల్ ఫ్రెండ్ ఒకళ్ళు ఉన్నారు, అతను చెప్పున్నాడు. ఆ టిప్స్ నేను మీకు చెప్తా. ఫస్ట్ థింగ్, ఫోన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ బాడీలో ఎక్కడైతే టైట్గా ఉంటుందో ఆ పార్ట్లో ఫోన్ పెట్టకండి, నెంబర్ 1. నెంబర్ 2, ఈ ఫోన్ ఛార్జింగ్ పెడుతున్నప్పుడు ఫోన్ కేసు ఉంటుంది కదా, ఫోన్ చుట్టూతా ఒక దాన్ని ఏం చెప్ప రక్షణ కవచం లాంటిది కేస్, దాన్ని తీసి 5 డేస్ పక్కన పెట్టి అప్పుడు ఛార్జింగ్ పెట్టుకోండి. అండ్ ఛార్జింగ్ కూడా 20% దిగేటట్టుందరు అనుకున్నప్పుడు 20% అబవ్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టుకోండి. బట్ అది కూడా 80 to 90% రాగానే ఛార్జింగ్ ఆపేసేయండి. నెక్స్ట్, మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్ని యూజ్ చేయవద్దు. ఇంకా బెస్ట్ ఏంటంటే ఏం పర్లేదు అనుకుంటే హ్యాపీగా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. పెట్టు పర్సంటేజ్ పైన డిస్ప్లే అవుతూ ఉండిద్ది కదా, ఎంత పర్సంటేజ్ అయింది ఏంటని, అప్పుడు తీసేసుకోవచ్చు, అది సూపర్. ఇంకా లేదు ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి. నేనైతే ఫోన్ వచ్చేసి ఆల్మోస్ట్ చక్కగా స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తాను. తర్వాత మెయిన్ ఛార్జింగ్ మాట్లాడుకున్నాం, ఫోన్ వచ్చేసి ఛార్జింగ్ పెట్టినప్పుడు మాట్లాడుకుందాం అనుకున్నాం, ఛార్జింగ్ పెట్టిన చుట్టూ దీని కేసు తీయాలనుకున్నాం, అండ్ బాడీలో వచ్చేసి ఇక్కడ టైట్ ఉంచడం ఇది పెట్టొద్దని అనుకున్నాం. ఇంతే, ఫోన్ వేడెక్కకుండా ఉండటానికి మనం ఈ ఫాలో అయితే చాలు. ఇంకా ఫోన్ బాగా వేడెక్కుతుందిరా అనుకున్నప్పుడు, ఇంకా టెంపరేచర్ ఇంకా రకం ఉందన్నప్పుడు జాగ్రత్తగా ఫోన్ని ఒక నార్మల్ ప్లేస్లో ఆ చుట్టూ ఉన్నటువంటి గార్డ్ ఏదైతే ఉండిద్దో దాన్ని తీసి నార్మల్ మోడ్లో పెడితే సరిపోద్ది. ఇంతే, ఇంత మించి ఏం అవసరం లేదు. కొత్తగా ఏమంటారు దాన్ని, ఎక్స్పర్ట్ ఎవరో చెప్తే చేసేది ఏమీ లే, నార్మల్గా చేయాల్సినవే ఇవి. ఓకే, ఫోన్ వేడవకుండా చూసుకోవచ్చు, ఇలా కనుక ఫాలో అవుతాం మనం. అండ్ ఫోన్ బాగా వేడిగా ఉందిరా అన్నప్పుడు దయచేసి ఫోన్ మాట్లాడకండి. అండ్ ఫోన్ బాగా వేడిగా ఉన్నప్పుడు దయచేసి దాన్ని ఆపరేట్ చేయకండి. అండ్ ఫోన్ వేడిగా ఉన్నప్పుడు ఛార్జింగ్ కూడా పెట్టకండి, చాలా డేంజర్ అది. ఫోన్ పైన కేసు తీసి నార్మల్గా పెట్టి కొంచెం కూల్ అయింది అనుకున్నప్పుడు అప్పుడు ఛార్జింగ్ పెట్టండి, కొంచెం కూల్ అయింది అనుకున్నప్పుడు వాడండి, కొంచెం కూల్ అయింది అనుకున్నప్పుడు ఫోన్ మాట్లాడండి. ఫోన్ వేడిగా ఉన్నప్పుడు యూజ్ చేయడం చాలా చాలా ప్రమాదం, అది మాత్రం మర్చిపోకండి. ఛార్జింగ్ పెడతాం అంటే ఫోన్ వేడిగా ఉన్నప్పుడు అది ఇంకా ప్రమాదం. బట్ తప్పదురా బాబు అనుకుంటే స్విచ్ ఆఫ్ చేసి అప్పుడు ఛార్జింగ్ పెట్టుకుని, అది కూడా ఫోన్ చుట్టూ దాన్ని కేసు తీసి.